Hi friends, welcome to my channel. Sunday అనే గుర్తుకొచ్చే రెసిపీ ఏంటి? చికెన్, నా నాన్ వెజ్. ఈరోజు మేము చికెన్ తెచ్చుకున్నాము. మా నాన్నమ్మ ఆల్రెడీ చికెన్ వండేసింది. నేను మా బావ కలిసి పూరి పూరీలు చేస్తున్నాము. సో మా నా పూరీలు ఎలా వచ్చాయో చూడండి. ఫస్ట్ టైం మా బావ నేను ట్రై చేస్తున్నాము. మా పూరీలు ఎలా వచ్చాయో చూడండి. లైక్ చేసి కామెంట్ చే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
స్కూల్కి హాలిడేస్ రావడం వలన పిల్లలు అల్లరి అల్లరి చేస్తున్నారు. వాళ్ళు అల్లరి భరించలేక వాళ్ళకి ఒక పని అయితే అప్పచెప్పాను. ఒకరు చెప్ప పూరీలు చేస్తామని ఒకరు, కాలుస్తామని ఒకరు వెంబడి పడితే సరే చెయ్యండి రా అని వాళ్ళకి ఈ పని అప్పచెప్పాను. కానీ ఫస్ట్ టైం చేశారు కానీ పర్వాలేదు, బాగానే చేశారు పాపము. ఈడు కాలుస్తున్నాడు మా అల్లుడు మా అల్లుడు మా బాబు ఇద్దరు కలిసి చేశారు. సగం పిండి వాళ్ళిద్దరే చేశారు. బాగానే చేశారు, పర్వాలేదు, ట్రై చేశారు పాపము. ఈ వాళ్ళ అల్లరి కన్నా ఇది బెస్ట్లే అనిపించింది, అందుకే ఈ విధంగా చేశాము. మీ ఇంట్లో మీ పిల్లలు కూడా అల్లరి చేస్తుంటే, సతాయిస్తుంటే వాళ్ళకు కూడా ఏదైనా ఒక పని నేర్పించండి. ఆ అల్లరి బదులు ఈ పనైనా నేర్చుకుంటారు. ఈ సమ్మర్లో ఇంట్లో ఉంటారు, ఆ ఎండకి మొత్తం సన్ రైజ్ వల్ల, మొత్తం ఎండ వలన పిల్లలు ఇమ్యూనిటీ పవర్ అంతా పోతుంది. కాబట్టి ఈ విధంగా ఇంట్లో కూర్చొని ఏదో ఒక పని చెప్పడం వలన వాళ్ళు ఇల్లు ఇంట్లో ఉంటారు, వాళ్ళకి పని వచ్చినట్టు ఉంటుంది, బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి మీ పిల్లలు కూడా అల్లరి చేస్తున్నట్లయితే. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మా పిల్లలు చేసిన పూరీలు ఎలా ఉన్నాయో ప్లీజ్ కామెంట్ చేయండి. వాళ్ళు చేసిన పూరీలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని బట్ ఎల్ బెల్ బటన్ నొక్కండి. అందులో ఆల్ అని నోటిఫికేషన్ చూపిస్తుంది. ఆల్ అని నోటిఫికేషన్ ఆల్ అని బటన్ ప్రెస్ చేయడం వలన నేను ఏ వీడియో అప్లై చేసినా మీకు, నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అందిస్తుంది ఫ్రెండ్స్. అప్పుడు నా వీడియోస్ అన్నీ మీరు ఫాలో అవ్వచ్చు. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఈ వీడియో చాలా యూట్యూబ్ ఛానల్ నేను స్టార్ట్ చేశాను చాలా కష్టంతో నా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. నా వీడియోస్ పుష్ అవ్వాల అయ్యేలా చేయండి. Please support me. నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, మీరు కూడా చూడండి. అవి కూడా చాలా రెసిపీస్ చేశాను, చికెన్ ఫ్రై కూడా చేశాను, all non veg items, veg items చాలా రెసిపీస్ ట్రై చేశాను. తెలంగాణ స్పెషల్స్లో కూడా చేసాము, మేము తెలంగాణ వాళ్ళము, తెలంగాణ స్పెషల్స్ చాలా రెసిపీస్ పెట్టాను. అదేవిధంగా స్టిచ్చింగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, కంపల్సరీ చూడండి, మీకు యూస్ఫుల్ అవుతాయని నేను అనుకుంటున్నాను నా వీడియోస్ వలన. Blouse cutting and stitching boutique స్టైల్లో ఎలా చేయాలి, లోడింగ్ పైపింగ్ ఎలా చేయాలి, డోరీస్ ఎలా, డోరీస్ కింద గంటలు ఎలా తయారు చేయాలి, అలాంటివి చాలా వీడియోస్ చేశాను. మీరు కూడా తప్పక చూడండి, మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఒక్కసారి నా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి అందులో నా వీడియోస్ అన్ని వెరిఫికేషన్ చేయండి. అందులో చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. కుకింగ్ రాని వాళ్ళకి కుకింగ్ రెసిపీస్ ఉన్నాయి, స్టిచ్చింగ్ గురించి కూడా చాలా స్టిచ్చింగ్స్ చేశాను, వీడియోస్ అప్లోడ్ చేశాను. Blouses and boutique style boat neck blouses, princess cut, heavy pattern, heavy designs dress, Punjabi dress, Patiala అలాంటి చాలా వీడియోస్ అప్లోడ్ చేశాను. చాలా బాగుంది, చాలా క్లియర్గా బొటిక్ స్టైల్లో వీడియోస్ అన్నీ అప్లై చేశాను, అప్లోడ్ చేశాను. తప్పకుండా చూడండి. లోడింగ్ పైపింగ్ కూడా ఇప్పుడు ఈ కాలంలో ఖచ్చితంగా లోడింగ్ పైపింగ్ అనేది చాలామంది వేసుకుంటున్నారు. నీటింగ్ ఫినిషింగ్తోని చాలా బాగా ఉన్నాయి వీడియోస్. మీ అందరికి యూస్ఫుల్ అవుతాయని అనుకుంటున్నాను. మీరు అందరు ఈ వీడియో ఎవరి ఎవరెవరికి చెందు దగ్గరికి అందుతుందో నాకు తెలియదు. చూసిన వాళ్ళందరూ నా ఛానల్ ఓపెన్ చేసి స్టిచ్చింగ్ వీడియోస్ కూడా చూడండి. అవన్నీ చూసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ మీ. చాలా మీ సపోర్ట్ నాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. మీ యొక్క.